మీ హిట్ అయిన సాంగ్ అసలు అసలు మీకు ఫస్ట్ అవకాశం ఇచ్చిన పాట ఏంటి?
లెగరా సాంబయ్యరా ఉమా.
లెగరా సాంబయ్య సాంగ్.
ఫస్ట్ నేను మైక్ టీవీ వాళ్ళు మన ఇంటికి వచ్చి వాళ్ళ భూతం రమేష్ వాళ్ళ అమ్మ పాడించుకొని పోయింది పాట.
అంటే ఎట్లా వచ్చారు? అవకాశం ఎలా వచ్చింది?
అమ్మ నేను వాళ్ళ వాళ్ళకి చుట్టాలు మా ఊర్లో, రమేష్ వాళ్ళకు చుట్టాలు ఉంటారు వాళ్ళ అమ్మ వాళ్ళు.
ఓకే. ఓకే. ఆ!
వాళ్ళ అమ్మ మా ఊరికి వచ్చింది, మా ఊర్లో పాటలు పాడుతులు బాగుంటారు అని అడిగితే సరే ఒకసారి పిలువవారా పాడుతుంది అని అంటే నన్ను రెండు మూడు సార్లు పిలిచినా నేను పోలే.
హ్మ్. ఆ!
తర్వాతకి ఎందుకో ఊక పిలుస్తుంది కదా అనేసి పోయినా. పోతారుక వాళ్ళు సెల్లులో పాడించుకోపోయారు నాతో పాటలు. నేను ఫస్ట్ ఏది పాడినంటే అడవిడ్డ కావాలే అవి కావాలే అవి రోటికి రాసా పుండు కావాలి, అది సెల్లులో పాడిన.
చూసిర్రా అమ్మ, ఊకే పిలుస్తున్నారు కదా అని పోతే ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాలు తెలిసిపోయేలాగా మారి మారిపోతుంది మీ పేరు.
అంత మంచి పాడించుకొని పోతే మైక్ టీవీ వాళ్ళకు రమేష్ చెప్తే ఆ ఫోక్ స్టార్ వాళ్ళు ఇంటర్వ్యూకి వచ్చారు.
హ్మ్. హ్మ్.
వాళ్ళు ఏ పాట ఉమామహేశ్వర శంకర నీకు సమానమెవ్వరు లేరురా, హర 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 శంకర ఓం జటాధర ఓ గంగాధర కైలాసవాస కరుణాతరంగ కాపాడరామము కైలాసవాస అని ఈ పాట పాడింది తల్లి.
నైస్.
అది బాగా వైరల్ అయింది అన్నట్టు.
హ్మ్.
అది వైరల్ కాగానే ఎమ్మటే నాకు పాడిపిస్తానికి పిలిపించారు అన్నట్టు.